Hallelujah, hallelujah.
సోమవారం వేకువజామునే దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న బిడ్డలు, స్వదేశంలో ఉన్న బిడ్డలు, మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారును, వేకువజామున దేవుని వాక్య ధ్యాన పరిచయంలో ఉన్నవారును, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారు అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి తండ్రి. ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును తండ్రి, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్తమును మీరే దయచేయమని. అలాగే తండ్రి నాయన, ఈ సత్యవాక్యమును తండ్రి నాయన సరిగా విభజించే భాగ్యము, సత్యవాక్యము నాయన ఆలోచించి తండ్రి నీ చిత్తానుసారంగా బ్రతికే జీవితము, ఈ భూమి మీద బ్రతికే ఈ కొన్ని రోజులు కొన్ని సంవత్సరములు నీకు మహిమకరముగా బ్రతికే జీవితము మా అందరికీ ప్రసాదించమని. ఇప్పుడు వాక్యంలోనికి వెళ్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవాది దేవుని మహాకృప, ఈరోజు కూడా వేకువజామునే లేచి ఆయన సన్నిధానంలో ఇటు రీతిగా ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో మాట్లాడుతూ, ఆనాడు భక్తులతో మాట్లాడుతూ, ఈనాడు మనతో మాట్లాడుతూ, నేనున్నాను మీరు భయపడకండి. ప్రతి సందర్భంలో కూడా, ప్రతి విషయంలో కూడా నేనున్నాను మీరు భయపడకండి. అంటే ఎంత గొప్పగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, ప్రియమైన దేవుని వలన నేను విడవను ఎడబాయను. ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, ఎన్నో ప్రమాణాలు చేసి ఆయన మనల్ని ముందుకి నడిపిస్తూ ఉన్నారండి. అయితే మరి క్రీస్తును ధరించుకున్న మనము క్రీస్తును ధరించుకున్న మనము ఎలా ఉంటున్నాం అంటే ప్రతిరోజు మనం పరిశీలన చేయవలసిన విషయం, మనల్ని మనం పరీక్షించుకోవలసిన విషయం, పాయింట్ అది. కాబట్టి దేవుడు మహోన్నతుడు, దేవుడు అద్భుతకారుడు, దేవుడు ఉన్నతమైన వాడు. దేవుడు చేసే కార్యాలు మనం అసలు ఊహించం. అసలు కంటితో కూడా ఇలా జరుగుతుంది, ఇలా చూద్దాము ఇలా చూద్దాము అని కూడా కనిపించదు. చెవికి వినపడవు, అసలు ఇలాంటి కార్యం జరుగుతుందా అని మన చెవికి ఇప్పుడు వినపడదు. అలాంటి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జీవితంలో చవి చూస్తాం. మరొక మాట, అద్భుతమైన మాట ఏంటంటే, ఇక్కడ బ్రతికే రోజులు కానీ, సంవ నెలలు కానీ, సంవత్సరాలు కానీ ఎన్నో మనకు తెలియదు. కానీ ఈ జీవితం మట్టుకే కాదు, ఈ జీవితం ముగిసిన తర్వాత, అంటే మరణానికి వెళ్ళిన తర్వాత, అంటే మరణించిన తర్వాత మనకు ఒక జీవితం ఉంది. అంటే ప్రియమైన దేవుని వాళ్ళ, మనము ఎక్కడి నుంచి వచ్చామో మనం తిరిగి అక్కడికి వెళ్ళాలి. ఇదొక ప్రయాణం, ప్రయాణంలో మనం ఉన్నాం. కాబట్టి మన ప్రయాణం ఏదో ఒక రోజు ముగుస్తుంది. ఎలాగైతే టక్కన వచ్చామో అలాగే ప్రాణం పోయినట్టు టక్కన వెళ్ళిపోతాం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క తిరుగులాట మనుషులకి, కానీ ప్రాణం పోయిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఇంక మనం ఇక్కడ ఉండం, వెంటనే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతాం. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. కానీ దైనందిన జీవితంలో నువ్వు నేను ఎప్పటి వరకు బ్రతుకుతామని తెలియదు, కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడు అని గుర్తుపెట్టుకుంటే, దేవుడు మన పక్కనే ఉన్నాడని గుర్తుపెట్టుకుంటే, నీ వెనకున్నాడు, ముందున్నాడు, కుడి పక్కన ఉన్నాడు, ఎడ పక్కన ఉన్నాడు, అంటే ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకుంటే దేవుడికి దేవుడు నచ్చే విధంగా, దేవుడు మెచ్చుకునే విధంగా, దేవుడు ఆనందపడే విధంగా, దేవుడు సంతోషపడే విధంగా మన జీవితాలు ఉంటాయి. అలాగే బతకాలి మనం. ప్రియ సహోదరి సహోదరి, పొద్దుటే దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే, నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతికితే, తండ్రికి ఇష్టంగా బ్రతికితే ఆయన ఎంతో ఆనందిస్తాడు, నీ జీవితం కూడా బాగుంటుంది. ఈ భూమి మీద నువ్వు అనుకున్నవి ఏమి శాశ్వతం కాదయ్యా. అన్ని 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 నువ్వు సంపాదించే ప్రతీది కూడా వదిలిపెట్టి వెళ్ళాలి. కానీ నువ్వే నమ్మకంగా బ్రతికితే, నువ్వే నీతిగా బ్రతికితే, నువ్వే యథార్థంగా బ్రతికితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డ బిడ్డలను కూడా ఉన్నతంగా దీవిస్తాడు. ప్రియమైన దేవుడు వాళ్ళు ఇది మనకు అర్థం కావాలి. అయితే మోషే గారు యెహోషువతో మాట్లాడుతున్న మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. మోషే అనే గొప్ప నాయకుడు, నమ్మకస్తుడు, నెమ్మదస్తుడు, సాత్వికుడు, దేవుని ఇల్లంతట్లో నమ్మదగిన వాడు అయినా మోషే గారు మోషే గారు మాట్లాడుతున్న మాటలు యెహోషువ గారు వింటూ ఉన్నప్పుడు, ఇది ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశం నడిపించాలి, ఒక నాయకుడు కావాలి, నాయకుడిలో ఉన్న లక్షణాలు, నాయకుడు కావాల్సిన లక్షణాలు నీలో ఉన్నాయి, నువ్వే వారిని నడిపించాలి అని మోషే గారు యెహోషువ గారికి చెప్తారు. ఆ చెబుతున్న సందర్భంలోనే దేవుడు ఎంత గొప్పగా కాపాడతాడో, దేవుడు ఎంత ఉన్నతంగా నడిపిస్తాడో మోషే గారు యెహోషువ గారికి చెబుతున్న సంగతులు చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనసు పెట్టి వినడానికి ప్రయత్నించింది. మోషే గారు యెహోషువ గారితో మాట్లాడుతున్న సందర్భం, ఈ సందర్భంలో దేవుని వలన ఎంత గొప్పగా దేవుడు మీకు తోడై ఉంటాడో, ఎంత ఉన్నతంగా దేవుడికి తోడై ఉంటాడో, అసలు దేవుడి యొక్క ఆ లక్షణాలు ఏంటో, అని ఆయన ఎంత గొప్పవాడో అని చూపిస్తూ ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఆ నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, ఎన్నడూ ఎడబాయడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా ఈ ప్రజలకు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వారితో తీసుకెళ్ళిపోతావు. అంటే చూడండి ఎంత గొప్పగా దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడడానికి వీల్లేదు, ఎందుకంటే నడిపించేవాడు దేవుడు. ఆ సందర్భాలు ఆ విషయాలు తెలియజేసిన తర్వాత మరొక మాట కూడా చాలా అద్భుతంగా దేవుడు మాట్లాడతాడు. అదే ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి అధ్యాయంలో ఇరవై మూడు వచనం ఇరవై మూడు వచనం మరియు యెహోవా నూను కుమారుడైన యెహోషువకు ఇలాగ సెలవిచ్చెను. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను ప్రమాణపూర్వకంగా వారికి ఇచ్చిన దేశమును ఇశ్రాయేలుకు నీవు తోలుకుని పోవలెను, నేను నీకు తోడై ఉందును. అంటే దేవుడు యెహోషువతో కూడా మాట్లాడుతున్నాడు, మోషేతో మాట్లాడాడు, ఇప్పుడు మోషే తర్వాత యెహోషువతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడద్దు, ఇక ప్రజలు నడిపించు. నా ప్రియ సహోదరి సహోదరులు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఈ దైనందిన జీవితంలో నువ్వు భయపడవలసిన పని అయితే లేదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు భర్త అయి ఉన్నాడు, నీకు కర్త అయి ఉన్నాడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు, నీకు తండ్రి అయి ఉన్నాడు, నిన్ను విడిచిపెట్టడు, నిన్ను బాధ పెట్టడు, నీకు మంచి మార్గాన్ని నిర్దేశించి ఆ మార్గంలో నడవాలని పదే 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 తన మాట ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రేమ దేవుని వల్ల మన జీవితం ఎలా ఉండాలో, మన భూమి మీద ఎలా బ్రతకాలో మనకి నిత్యము నేర్పించేది దేవుని వాక్యం. ప్రేమ దేవుని వల్ల తొలగిపోకూడదు, దేవుని మాట నువ్వు తొలగిపోకూడదు. యెహోషువ గారితో మాట్లాడుతూ యెహోషువ గారిని గొప్పగా నిలబెట్టాలని దేవుడు ఆ యెహోషువ గారితో మాట్లాడుతున్న మాట, నేను నీకు తోడై ఉన్నానయ్యా, నువ్వు భయపడదు, ఎట్టి విషయంలో భయపడవలసిన పని లేదు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. భయానికే భయాన్ని పుట్టిస్తాది. అంటే చూడండి ధైర్యపు మాటలు. నిజమే, ఈరోజు చాలా మంది క్రైస్తవులు చాలా ఈ విపరీతమైన బాధలతో, కష్టాలతో, నష్టాలతో, సమస్యలతో ఉంటారు. అందరూ ఉంటారు, అందరూ ఉంటారు. ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ ఉంటుంది, కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, ఇరుకు ఉంటుంది, నష్టం ఉంటుంది, అనారోగ్యాలు ఉంటాయి, ఏవేవో సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, కుటుంబ ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అందరికీ ఉంటాయి, ఏ ఒక్కరికో కాదు. ధనవంతుల ఇంట్లో ఉంటాయి, మధ్య తరగతి కుటుంబంలో ఉంటాయి, ఏమీ లేని వారి కుటుంబంలో ఉంటాయి. ప్రతి కుటుంబంలో కష్టం అనేది కామన్, బాధ అనేది కామన్, అనారోగ్యం అనేది కామన్. అయితే ఒక విషయం ఒక విషయం గుర్తు, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ సుఖ దుఃఖాలు అనేవి అందరికీ ఉంటాయండి. కానీ అవి ఎప్పటి వరకు ఉంటాయి? నువ్వు మరణించేంత వరకు అంటే గుర్తుపెట్టుకోండి. నువ్వు మరణించేంత వరకు కష్టం ఉంటుంది, నువ్వు మరణించేంత వరకు సుఖం ఉంటుంది. ఈ రెండు కూడా చక్రాలాంటివి. నాకు ఇంక కష్టం ఉండకూడదు, సుఖమే ఉండాలి అని అంటే ఏం పడవదు. ఏదో విషయంలో మనకు కష్టం వస్తుంది, రానివ్వండి. దేన్నైనా ఎదిరించగలిగిన శక్తి దేవుడు మనకి ఇచ్చాడు, దేన్నైనా భరించగలిగిన శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. అదే చెప్తున్నాడు మోషేతో, మోషే ఇదిగో నువ్వు మరణం కాబోతున్నావు, ఇదిగో మంచి నాయకుడు నిలబెట్టు యెహోషువ. యెహోషువ చెప్తున్నాడు, నువ్వు భయపడకు, దేవుడు నీకు తోడై ఉంటాడు, దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు, దేవుడు జ్ఞానం ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు నువ్వు ఆయనకి ఇష్టంగా బ్రతికితే బ్రతుకుతున్నాడు, తప్పకపోవచ్చుగా. కాబట్టి అంటున్నాడు, నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి, నువ్వు ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ధర్మశాస్త్ర ప్రకారముగా ఉండే ప్రతి మాటని బ్రతుకులో చూపించాలి. నువ్వు నా మాట వినాలి, నా ఆజ్ఞ వినాలి, నా మాటను ఫాలో అవ్వాలి అంటాడు. తర్వాత యెహోషువ గ్రంథం అది కూడా చూద్దాము. ఈరోజు మీకు ఆలోచించవలసింది, మీరు చేయవలసిన పని ఏంటంటే, ఇక్కడ దేవుడు మాట్లాడుతూ దేవుడు మాట్లాడుతూ మరియు.